ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాలో ప్రతి పేదవానికి పింఛన్ సకాలంలో అందిస్తున్నామని, అందుకునేటప్పుడు ఆ పేదవాడు ఆనందం హద్దులు లేవని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం కార్పొరేషన్ పరిధి దమ్మల వీధిలో జోరు వానలో కూడా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖచ్చితంగా కూటమి ఇచ్చిన హామీ మేరకు ఒకటో తేదీన వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, అన్ని వర్గాల వారికి ఆసరాగా పింఛన్ల పంపిణీ ఓ జాతరలా సాగుతుందని, ఆర్థిక స్వావలంబన అందించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ పింఛన్ల పథకం అందరికీ సంతోషం కలిగిస్తుంది అని, వారి బ్రతుకు తెరువు కోసం ఎంతో ఉపయోగకరంగా మారిందని, పింఛన్ అందగానే వారి ఆనందానికి హద్దులు లేవని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను గుర్తించి ఎవరికీ అన్యాయం జరగకుండా అన్ని చర్యలు తీసుకుని సకాలంలో పంపిణీ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. మరియు దమ్మల వీధిలో గల రోడ్డు డ్రైన్స్ పరిశీలించారు. రెండు పాయింట్ నాలుగు లక్షల అంచనా విలువ గల సిమెంట్ రోడ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు Madarapu Venkatesh, municipal commissioner, municipal engineers, సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
గొడుగు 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 గొడుగు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే.
అక్కడ ఆల్రెడీ ఉన్నారు కదా పెద్దలు. మాయా, ఇటుపక్క వెళ్తామా, కిందకి వెళ్ళిపోతామా? మాయా, మీరు ముందు పదండి.
నువ్వు ఎక్కడ ఉంది అవదు.
మీరు వాటర్.